వేదిక మీద ఉన్న ఆల్ ఇండియా Congress పార్టీ అధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారికి, తెలంగాణ ఇన్ఛార్జ్ కుంతియా గారికి, Congress ముఖ్య నాయకులకి, Congress కార్యకర్తలకి, మీడియా సోదరులకి, నా ఎదురుగుండా నిలబడ్డా నాన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది పార్లమెంట్ ఎన్నికలు మొదలైంది. చాలా ముఖ్యమైన ఎన్నికలు. ప్రధానమంత్రి ఎవరని మనం డిసైడ్ చేయాలి. ఇటు మోడీ గారు, ఇటు రాహుల్ గారు. మోడీ గారి గురించి చెప్పాలంటే ఈ దేశాన్ని, మన దేశ ప్రజల్ని నాశనం చేయడానికి వచ్చారు ప్రధానమంత్రిగా మోడీ గారు. ఇటు రాహుల్ గారు మన దేశంలోని బడుగు బలహీన వర్గాలు, మహిళలు, రైతులు, యువకులు, అట్టడుగు ప్రజలని ఆదుకోవడానికి ఆయన ప్రధానమంత్రి కాబోతున్నారు. మోడీ గారికి దేశభక్తి లేదు, కానీ ఆయనకి డబ్బు భక్తి ఉంది. అంతకంటే మించి డబ్బున్నోళ్ళ మీద ఇంకా భక్తి ఉంది మోడీ గారికి. కానీ రాహుల్ గారికి దేశభక్తి ఉంది, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన కుటుంబం దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన చరిత్ర ఉంది. Modi wants slave India, Rahulji wants to save India. Modi గారు భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ ఆయనకి బానిసలుగా ఉండాలని చూస్తారు. కానీ రాహుల్ గారు మన దేశ ప్రజలు బాగుండాలి, ప్రజాస్వామ్యం బతకాలని రాహుల్ గారు చూస్తారు. ఒక విషయం చెప్పదలుచుకున్నాను, రాహుల్ గారు మాటిస్తే కట్టుబడే మనిషి. మొన్న మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. అప్పుడు రైతన్నల దగ్గర ఏం చెప్పారంటే, మీరు మమ్మల్ని నమ్మండి, మేము అధికారంలోకి రాగానే మీకు రుణమాఫీ ఒకే దఫాలో తీరుస్తామని చెప్పారు. అదేవిధంగా ఆ మూడు రాష్ట్రాలు రైతన్నలు, ప్రజలు అందరూ రాహుల్ గాంధీ గారు నమ్మారు, గెలిపించారు Congress పార్టీని. మరి అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లో కాదు, 3 రోజుల్లో రైతుల రుణమాఫీని ఒక దఫాలోనే తీర్చేశారు. అది రాహుల్ గాంధీ గారు.
ఇప్పుడు ఇంకొక పథకాన్ని తీసుకురాబోతున్నారు, అద్భుతమైన పథకం. ఏం పథకం అంటే కనీస ఆదాయ భరోసా పథకం. నిజంగా అద్భుతమైన పథకం. మోడీ గారు చేయలేకపోయారు, కానీ రాహుల్ గారు పేదల కోసం తీసుకురాబోతున్న పథకం అది. అది ఏంటంటే ఒక్కొక్క పేద కుటుంబంలో సంవత్సరానికి 72,000 మీ బ్యాంక్ ఖాతాలో వేయడం జరుగుతుంది. ప్రతి నెలకి 6,000 మీరు తీసుకోవచ్చు. మీరు ఎవరికి సమాధానం చెప్పక్కర్లే, ఎవరిని అడగక్కర్లే, డైరెక్ట్ గా బ్యాంక్ వెళ్ళొచ్చు, 6,000 మీరు తీసుకోవచ్చు. ఎంత గొప్ప పథకం. అందుకే రాహుల్ గారు హీరో అయ్యారు. మోడీ గారు ఈ 5 ఏళ్ళ పరిపాలన చూసి ప్రజలు భయపడిపోయి, ఎందుకంటే డిమానిటైజేషన్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, సర్వనాశనం చేశారు ఈ భారతదేశాన్ని. అందుకే మోడీ గారు జీరో అయ్యారు, మా రాహుల్ గారు హీరో అయ్యారు. కాబట్టి ప్రజలారా, ఇంకా సమయం తక్కువ ఉంది కాబట్టి దయచేసి Congress గెలిపించండి. ఈ దేశాన్ని బాగు చేసే నాయకుడు, అభివృద్ధిని నడిపించే మా రాహుల్ గాంధీ గారు ఉన్నారు. అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా ఓటింగ్ వేయండి. Congress చేతి గుర్తుకు ఓటేసి మా Congress అభ్యర్థులు గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా రాహుల్ గాంధీ గారికి, మా Congress కార్యకర్తలు, నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మీ అందరికీ మరోసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటాను. జై Congress.